Hi, welcome back to me Maha all in one channel. ఈరోజు మన వీడియోలో chinnachepalu chinthachiguru curry అండి. చిన్న చేపలతో chinthachiguru కర్రీ ఎలా
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు.
ప్రిపేర్ చేసుకోవాలో మనం ఈ వీడియోలో చూసేద్దాం. ఇదిగోండి, chinthachiguru అయితే తీసుకున్నాం. మనం బయట నుంచి తీసుకొస్తాం కదండి, కొంచెం ముదిరాకు చిగురు కూడా కలిపేస్తారు. ఫస్ట్ అయితే అవి ముదిరాకులన్నీ ఏరేసుకుని కాళ్ళయ్యని నీటిలో కడుక్కొని మిక్సీ జార్లో అయితే వేసుకుంటున్నాను. అది మనం చేతితో నలిపితే ముద్దలాగా అయిపోతుందండి. ఒకసారి మిక్సీ పడితే కొంచెం బరక బరకగా పట్టుకోవాలి. చిన్న సైజు, బాగా చిన్న సైజు నిమ్మకాయ అంత సైజు చింతపండుని అయితే తీసుకుని ఫస్ట్ నానబెట్టుకుంటున్నామండి కడుక్కుని. అలాగే 2 చిన్న చిన్న ఉల్లిపాయలు, అలాగే 3-4 పచ్చిమిరపకాయలని తీసుకోవాలి.
అది ఉండాలి, దాంతోపాటు ఇది ఉండాలి.
ఇదిగోండి కట్టు పరుగులండి, చిన్న చిన్న కట్టు పరుగులు. కట్టు చేపలు తెలుసు కదండి మీకు, వాటిలో బాగా చిన్న సైజు మాకైతే చేయించి తీసుకొచ్చారు. ఫస్ట్ అయితే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అలాగే దాంట్లో కొంచెం పసుపు వేసుకుని గ్యాస్ మీద అయితే పెట్టుకున్నాం. దాంట్లో కొంచెం 2 రెమ్మలు కరివేపాకు కూడా వేసుకుంటున్నానండి. ఇది చాలా ఈజీగా ప్రిపేర్ అయిపోతుంది కర్రీ అయితే. ఇదివరకు అయితే అన్నీ కలిపి పెట్టేసేవారు.
వేదవ సోది బయటికి రా.
ఫస్ట్ అయితే కొంచెం ఉల్లిపాయ మగ్గనిస్తున్నానండి. దీంట్లో అయితే కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి. సాల్ట్ కావాలంటే మనం కర్రీ ఉడికేటప్పుడు చూసుకుని వేసుకోవచ్చు, కొంచెం తక్కువగానే వేసుకోండి. ఇదిగోండి, మొత్తం కలిసేంత వరకు తిప్పుకోవాలి. చింత చిగురుని అయితే ఇలా మిక్సీ పట్టాను. ఉల్లిపాయలు అయితే కొంచెం మగ్గితే సరిపోతుందండి, బాగా బ్రౌన్ కలర్లో అయితే రావక్కర్లేదు ఈ కర్రీకి. ఇప్పుడు మనం మిక్సీ పట్టిన చింత చిగురుని వేసుకుని అలాగే కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. దీంట్లో కారం వేస్తున్నానండి. కారం మీకు ఘాటుకి తగ్గట్టుగా వేసుకోండి, అదే మీకు టేస్ట్ తగినట్టు. ఒక గ్లాస్ వాటర్ అయితే వేసుకున్నాను. పూర్తిగా కారాన్ని గడ్డ లేకుండా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇదిగోండి బబుల్స్ వస్తున్నాయి కదండి. ఇప్పుడు చింతపండు పులుసు అండి, మనం పక్కన పెట్టుకున్న చింతపండు పులుసుని అయితే తీసుకోవాలి. అది మీకు పులుపు ఎక్కువగా ఉంది అనుకుంటే కొంచెం వేసుకోండి, కావాలంటే టేస్ట్ చూసుకున్న తర్వాత వేసుకోవచ్చు. ఇలా చింతపండు పులుపు యాడ్ చేయడం వల్ల టేస్ట్ బాగుంటుందండి. మనం చేపలను కూడా వేసుకోవాలి. ఇదిగోండి, వన్ బై వన్ నేనైతే శుభ్రం చేసి పెట్టుకున్నాను కదండి,
టచ్ చేసావు, నా గుండెల్ని టచ్ చేసావు. టచ్ లో ఉండు, ట్రై చేస్తాను.
వాటిని వేస్తున్నాను.
వేసిన తర్వాత ఫస్ట్ ఇలా గరిటెతోటి ఇలా ఇలా అన్నా పర్వాలేదండి. ఇదిగోండి ఈ విధంగా బాగా ఎక్కువగా తిప్పకూడదు, కట్టి పరుగులు కదండి, ఇరిగిపోతాయి. క్లాత్ పట్టుకుని మనం తిప్పుకోవాలి ఎప్పుడు తిప్పుకున్నా. ఇదిగోండి ఒక 10 మినిట్స్ హైలో ఉడికిన తర్వాత ఈ విధంగా ఉంది కర్రీ అయితే. ఇప్పుడు మీడియంలో పెట్టుకుని ఉడికించుకోవాలండి. మనం తిప్పాలి అనుకుంటే క్లాత్ పట్టుకుని పాన్ని తిప్పుకోవాలండి. వాటర్ అయితే ఉన్నాయి, ఇంకా కొద్దిసేపు ఉడకాలి. ఇదిగోండి కర్రీ అయితే దగ్గరికి వచ్చింది కదండి. ఇప్పుడు టేస్ట్ చూసుకోవాలి. నాకైతే కొంచెం సాల్ట్ పడిందండి, సాల్ట్ తక్కువగా ఉందని సాల్ట్ వేసానండి. కర్రీ అయితే చాలా బాగుంది. ఎప్పుడు ఇలా ప్రిపేర్ చేసుకుని పొలం అయితే ఒకసారి ట్రై చేయండి, ఖచ్చితంగా పర్ఫెక్ట్గా వస్తుందండి. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. మా ఛానల్ సపోర్ట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ చూస్తూనే ఉండండి. చూసారా, కర్రీలో కట్టుపరిగి అయితే చాలా బాగుంది. వేడి వేడి అన్నంలో వేసుకుని తింటే అబ్బా సూపర్ అండి. Okay friends, bye.
నేను నిజంగా thank you తప్ప ఏమీ చెప్పలేను. Thank you ప్రతి ఒక్కరికి. Thank you, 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 thank you.
No, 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 no. Use Venky Hassan. Use Venky Hassan. Come on.